బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హస్రత్ షాజలాల్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని కార్గో ప్రాంతంలో మంటలు చెలరేగాయి. దీంతో అన్ని విమానాల్ని అధికారులు నిలిపివేశారు. మంటల్ని ఫైర్ సిబ్బంది అదుపు చేశారు. ఢాకాలో అగ్ని ప్రమాదం జరగడంతో ఢిల్లీ నుండి ఢాకా వెళ్లే విమానం కోల్కతాకు మళ్లించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
యా, సింధు, దాదాపు బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో భారీ అగ్ని ప్రమాదము, అంతర్జాతీయ విమానాశ్రయం కార్గో ఈ ప్రాంతంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మధ్యాహ్నం రెండున్నర సమయం నుంచి మూడు గంటల మధ్యలో జరిగినటువంటి ఏదైతే అగ్ని ప్రమాదం, వెంటనే విషయం తెలియగానే, ఎందుకంటే అది ల్యాండింగ్ అయ్యేటటువంటి స్పేస్, తర్వాత చాలా విమానాలు కూడా వచ్చేటటువంటి సమయం కూడా ఉన్నది. వెంటనే ఆ పరిసర ప్రాంతాల అన్నిటినీ కూడా ఇక్కడికి వచ్చేటటువంటి విమానాలను కూడా దారి మళ్లించారు. తర్వాత కొన్ని ఆ ఏదైతే ఇప్పటి వరకు కూడా అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా దాదాపు ముప్పై ఆరుకు పైగా ఫైర్ ఇంజిన్స్ మంటలను ఆర్పేటటువంటి ఆ పనిలో మాత్రం నిగ్న నిమగ్నమయ్యారు. దీనితో కొంత పెను ప్రమాదం కూడా తప్పిందని చెప్పవచ్చు. కానీ చాలా భారీ మంటలతో మాత్రం మొత్తం విమానాశ్రయం, ఢాకా అంతర్జాతీయ విమానాశ్రయం నిండిపోయిందని చెప్పవచ్చు. ఏదైతే అంతర్జాతీయ విమానాలు దాదాపు తొమ్మిది విమానాలు కూడా అంటే అక్కడ ల్యాండింగ్ అయ్యేటటువంటి సమయం కూడా ఉంది. వెంటనే విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన అలర్ట్ జారీ చేయడంతో విమానాలను అన్నిటిని కూడా దారి మళ్లించారు. పెద్ద ప్రమాదం కూడా తప్పి తప్పిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఆ ఎక్కువగా ఇంత ఇంత అంటే ఒక అరగంట లోపలనే మంటలను వ్యాప్తి చెంద చెందడానికి ముఖ్యంగా కార్గో ఏదైతే గ్రౌండ్ లో ఉన్నటువంటి రసాయనిక పదార్థాలు ఏదైతే అంటే క్లీనింగ్ కి ఉపయోగించేటటువంటి రసాయనిక క్రీమ్స్, ఆయిల్స్ అంతా కూడా ఉండడంతో మంటలు మరింత కూడా వ్యాపించడం జరిగింది. దీనికి గల కారణాలు అంటే ఈ రోజు జరిగినటువంటి ప్రమాదానికి మాత్రం కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. కానీ మంటలను ఆర్పేటటువంటి ప్రయత్నంలోనే దాదాపు ముప్పై ఆరుకు పైగా ఫైర్ ఇంజిన్స్ కూడా ఆ అక్కడికి హుటాహుటిన చేరుకోవడము, మంటలను ఆర్పే ప్రయత్నం, అంటే ఎంత భారీ అగ్ని ప్రమాదం అని చెప్పవచ్చు. కానీ ఇప్పటి వరకు కూడా ఇందులో అంటే క్షతగాత్రులు అనుకోవచ్చు, తీవ్రంగా ఆ కొన్ని అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల గురించి ఇంకా అధికారికంగా ఎక్కడా కూడా వెలువడలేదు. కానీ మొత్తం మీద మాత్రం చాలా భారీ అగ్ని ప్రమాదం. బంగ్లాదేశ్ లో దాదాపు ఈ వారం రోజుల్నే ఐదు భారీ అగ్ని ప్రమాదం ఉంది. ఈ రోజు జరిగినటువంటి ప్రమాదం మాత్రము చాలా పెద్ద ప్రమాదము. కార్గో విమానాశ్రయం అంతా పొగలతో నిండి ఉన్నటువంటి అక్కడ ఉండేటటువంటి ప్రయాణికులను కూడా ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. సింధు.
Thank you Kala.